Welcome to D6 TV. నునావత్ మోజీరామ్ సర్పంచ్ వివేక్ నగర్ తండా జక్రాన్పల్లి మండల ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అధికారులకు, అనాధికారులకు, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సరం ఆరోగ్యం, ఆనందం, శాంతి మరియు విజయాలను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు వెల్లివిరిసి కొత్త ఆశతో, కొత్త విజయాలతో ఈ సంవత్సరం ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు.
జక్రన్ సర్పంచ్, వివేక్ నగర్ తాండా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అధికారులకు, అనధికారులకు, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ ఈ నూతన సంవత్సరం ఆరోగ్యం, ఆనంద, శాంతి మరియు విజయాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు వెల్లి విరిసి కొత్త ఆశలతో, కొత్త విజయాలతో ఈ సంవత్సరం ముందుకు సాగాలని ఆకాశిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు అలాగే నా తోటి నూతనంగా ఏర్పడిన మా పాలకవర్గ సభ్యులకు, మరి అలాగే ఉప సర్పంచ్, మరి మన మండల సర్పంచ్లు మరియు నాయకులు, మరి అలాగే మన శాసనసభ్యులు భూపతి రెడ్డి సార్ కూడా అందరికీ పేరు పేరున ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.